ఇండియా కూటమి ఉపరాష్ట్రపతి అభ్యర్థి ప్రకటించేసింది. ఇండియా కూటమి అభ్యర్థిగా మాజీ సుప్రీంకోర్టు జడ్జి సుదర్శన్ రెడ్డి పేరును ఖరారు చేసింది. 2007 2011 వరకు సుప్రీంకోర్టు జడ్జిగా సేవలందించినటువంటి సుదర్శన్ రెడ్డి పేరును ఖరారు చేసింది. ఇండియా కూటమి అభ్యర్థిగా మాజీ సుప్రీంకోర్టు జడ్జినైతే ప్రకటన చేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి Breaking News చూస్తున్నాం. ఇండియా కూటమి ఉపరాష్ట్రపతి అభ్యర్థిని ప్రకటన చేసింది. దానికి సంబంధించినటువంటి Breaking News చూస్తున్నాం. ఇండియా కూటమి అభ్యర్థిగా మాజీ సుప్రీంకోర్టు జడ్జ్ సుదర్శన్ రెడ్డి పేరును ఖరారు చేశారు. 2007 నుంచి 2011 వరకు సుప్రీంకోర్టు జడ్జిగా సేవలు అందించారు సుదర్శన్ రెడ్డి. ఇండియా కూటమి తన ఉపరాష్ట్రపతి అభ్యర్థిని ప్రకటన చేసింది. ఇండియా కూటమి అభ్యర్థిగా సుప్రీంకోర్టు మాజీ జడ్జ్ సుదర్శన్ రెడ్డి పేరును ఖరారు చేసినట్టుగా తెలుస్తోంది. సుదర్శన్ రెడ్డి 2007 నుంచి 2011 వరకు సుప్రీంకోర్టు జడ్జిగా సేవలు అందించారు సుదర్శన్ రెడ్డి. ఇండియా కూటమి ఉపరాష్ట్రపతి అభ్యర్థి తన అభ్యర్థిని ప్రకటన చేసింది. ఇండియా కూటమి అభ్యర్థిగా సుప్రీంకోర్టు మాజీ జడ్జ్ సుదర్శన్ రెడ్డి పేరును ప్రకటన చేసినట్టుగా తెలుస్తూ ఉంది. ఇండియా కూటమి ఉపరాష్ట్రపతి అభ్యర్థి ప్రకటన చేసింది. మాజీ సుప్రీంకోర్టు జడ్జ్ సుదర్శన్ రెడ్డి పేరును ఖరారు చేసింది ఇండియా కూటమి. ఇండియా కూటమి ఉపరాష్ట్రపతి అభ్యర్థిని ప్రకటన చేశారు. ఇండియా కూటమి అభ్యర్థిగా సుప్రీంకోర్టు మాజీ జడ్జి సుదర్శన్ రెడ్డి పేరును ఖరారు చేశారు. ఏఐసీసీ ఇన్ఛార్జ్ మల్లికార్జున ఖర్గే మాట్లాడుతున్నారు. లైవ్ ద్వారా చూద్దాం.
MPs are meeting in Central Hall 1 o'clock. This is for your kind information. Thank you.
I'll add one more thing.
ये लोग हम ऊपर जाएंगे।
Just to add one more, just one more point. Mr. Kharge has said everything there is. All opposition parties is the phrase he used quite correctly. Just to let you all know, the Aam Aadmi Party is also on board.
ఇండియా కూటమి ఉపరాష్ట్రపతి అభ్యర్థిని ప్రకటన చేశారు. ఇండియా కూటమి అభ్యర్థిగా సుప్రీంకోర్టు మాజీ జడ్జ్ సుదర్శన్ రెడ్డి పేరును ఖరారు చేశారు. 2007 నుంచి 2011 వరకు సుప్రీంకోర్టు జడ్జిగా సేవలందించారు సుదర్శన్ రెడ్డి. ఇక ఇండియా కూటమి అభ్యర్థిగా సుప్రీంకోర్టు మాజీ జడ్జి సుదర్శన్ రెడ్డి పేరును ఖరారు చేశారు. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ గోపి అందిస్తారు. గోపి.
ఇండియా కూటమి అభ్యర్థిని కొద్దిసేపటి క్రితమే ప్రకటించడం జరిగింది. అయితే సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పనిచేసిన బి సుదర్శన్ రెడ్డి ఈ ఇండియా కూటమి అభ్యర్థిగా ఎంచుకోవడం జరిగింది. అయితే ఎటువంటి వివాదాలు లేకుండా రాజకీయాలకు అతీతంగా ఇండియా కూటమి అభ్యర్థి ఉంటున్నట్టు కూడా చెప్పడం జరిగింది. సుదర్శన్ రెడ్డి పేరు గత రాత్రి నుంచే పరిశీలనలోకి రావడం జరిగింది. అయితే ఇటు రాజకీయాల్లో అంటే ఎన్డీఏ పార్టీకి సంబంధించిన అభ్యర్థిని ప్రకటించిన తర్వాత అన్ని రకాలుగా ఆలోచన చేసి సుదర్శన్ రెడ్డి పేరును ఇండియా కూటమి ప్రస్తావించడం జరిగింది, ప్రకటించడం జరిగింది. అయితే ప్రస్తుతం తెలంగాణకు చెందిన వ్యక్తికి ఈ యొక్క ఇండియా కూటమి అభ్యర్థిగా ఆయనను నిలబెట్టడము, అదేవిధంగా గత కొద్ది కాలంగా కూడా ఆయన వివాదాలకు దూరంగా ఉండడము, న్యాయ సంబంధిత వ్యక్తిగా పనిచేసిన వ్యక్తి, సుదీర్ఘంగా సుప్రీంకోర్టులో ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసిన సుదర్శన్ రెడ్డికి ఇండియా కూటమి అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. అయితే ఆయన గతంలో కూడా 2007 నుంచి 2011 వరకు సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పనిచేశారు. అదేవిధంగా గోవాలో మొదటి లోకాయుక్త చైర్మన్ గా కూడా ఆయన పనిచేయడం జరిగింది.
Okay,
రాజకీయాలకు అతీతంగానే ఈ యొక్క ఎంపిక ఉంది. రేపు మధ్యాహ్నం ఈ యొక్క ఇండియా కూటమికి సంబంధించి ఈ సుదర్శన్ రెడ్డి నామినేషన్ వేసే అవకాశాలు అయితే కనపడుతున్నాయి.
right, thank you Gopi.
हम सभी पार्टी मिलके एक कॉमन कैंडिडेट को इस vice president election में खड़ा करने का निर्णय लिया है और वो निर्णय यूनानिमसली हमने किया है। मुझे खुशी होती है कि सभी अपोजिशन पार्टी एक होकर एक नाम पे अगर मिलके लड़ने के लिए तैयार है तो ये बहुत बड़ा अचीवमेंट डेमोक्रेसी का और लोकतंत्र का है। क्योंकि जब कभी भी लोकतंत्र और संविधान खतरे में होता है तो अपोजिशन के लोग एक होकर अन्याय के खिलाफ लड़ते हैं। तो इसीलिए हमने ये तय कर दिया है कि इस इलेक्शन में एक अच्छे उम्मीदवार को, एक अच्छे कानूनदा आदमी को और एक अच्छे स्वभाव के जो उम्मीदवार है उसको हम खड़ा करने जा रहे हैं। वो उसलिए मैं आपके सामने 4 लाइन पढ़ूंगा। इस व्यक्ति का भी व्यक्तित्व भी मालूम होगा और ये उनकी कार्य का आपको परिचय भी होगा। Shri B Sudarshan Reddy Garu is one of the India's most distinguished and progressive jurists. He has had a long and eminent legal career, including as judge of the Andhra Pradesh High Court, Chief Justice of Guwahati High Court, and Judge of the Supreme Court. He has been a consistent and courageous champion of social, economic, and political justice. He is a poor, poor man, and many judgments, if you read, you will know that how he favored the poor people and also protected the constitution and fundamental rights.